బిగ్ బాస్ హౌస్లో ఆఖరికి ఎదురు చూస్తున్న మొదటి వీకెండ్ వచ్చేసింది. ఇప్పుడు ఎవరు ఎలిమినేట్ అవుతారు అంటూ అందరూ ఎక్సైటింగ్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ శేఖర్ బాషా, బేబక్క వీరిద్దరికి ఓటింగ్ పోల్లో చాలా తక్కువ మోతాదులో ఓట్లు అయితే పడుతూ వచ్చేసాయి. అయితే ఫైనల్గా నాగార్జున అన్ని ట్విస్ట్లు ఇస్తూ Bebakka you are the eliminated అంటూ ట్విస్ట్ అయితే ఇచ్చేశారు. బేబక్క ఎలిమినేట్ అవ్వడం ఓకే, కానీ ఇక్కడ హౌస్లో మరో చిక్కే మొదలవుతుంది. బేబక్క వెళ్ళిపోవడంతో హౌస్లో చాలా గొడవలు మొదలవ్వచ్చు. దానికి కారణం బేబక్క హౌస్లో చేసిన హెల్పింగే. కిచెన్లో ఎక్కువగా వంట పనంతా చేస్తూ హౌస్లో ఉన్న పద్నాలుగు మందికి కూడా చక్కగా వండి పెడుతూ సరిపెట్టుకుంటూ పోయేది. ఇప్పుడు మరికొంతమంది కంటెస్టెంట్స్ యాడ్ అవ్వడం, ఇప్పుడు వారందరికీ వంట చేసే వాళ్ళు ఎవరుంటారు? అలానే ఎక్కువ మోతాదులో వంట చేసి సర్దుకునే కెపాసిటీ బేబక్కకు మాత్రమే ఉంది. మిగతా హౌస్మేట్స్ అంతా కాస్త కాస్త పనులు చేసి సర్దుకునే వాళ్ళు తప్ప ఎక్కువ మోతాదులో పనిచేస్తూ కిచెన్కి అంకితమయ్యేది సీతకి అలానే బేబక్కకి సాధ్యమైంది.